హాయ్ అండి, హలో అండి అందరికీ, welcome back to our channel. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు చెప్పేదే అనుకోకండి, ప్లీజ్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇస్తే సరిపోతుందండి. మీరు సబ్స్క్రైబ్ చేసి అన్సబ్స్క్రైబ్ చేయకండి. అలా ఎందుకు చేస్తున్నా నాకు మాత్రం అర్థమవుతలేదు. ఇప్పుడు ఒక్కళ్ళనే ముందుకు తీసుకెళ్ళని కాదు, అందరూ ముందుకు వెళ్తే బాగుంటుంది కదండి. అట్లా అందరికీ ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. అయితే వీడియోలోకి వెళ్దామా? ఈరోజు నేను తోటకూర టమాటో వండానండి. ఈరోజు సాటర్డే కదా, మా పాప ఇంటి దగ్గర ఉంది, సెకండ్ సాటర్డే కాబట్టి. అయితే మమ్మీ, నేను మా ఆయనకి మార్నింగే టిఫిన్ పెట్టాలి, మార్నింగ్కు మధ్యాహ్నంకు. అయిపోయిన తర్వాత మమ్మీ తొక్కు చేయవా, అసలు ఏం తినాలనిపిస్తలేదు అని అన్నది. అయితే ఆమె అడిగిన తర్వాత నేను చేయకుండా ఊరుకుంటానా? అందుకే పల్లీలు టమాటో పచ్చిమిర్చి పచ్చడి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్కి ఏది తినాలనిపించినప్పుడైతే ఇది వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏది చేసుకున్న వాళ్ళ కోసమే కదా. పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఒక ముద్ద ఎక్కువ తింటారని తృప్తి కోసం అంతే. పిల్లలు తింటే అంతకన్నా మనకి ఏం కావాలి? అయితే పల్లీలు ముందుగా వేయించి పక్కన పెట్టుకోవాలండి పెంక మీద. అందులోనే కొద్దిగా జీలకర్ర ఎంచుకొని పక్కన పెట్టుకోవాలి. అయితే మళ్ళీ కామెంట్ చేయకండి, రోటీ నా దగ్గర లేదు, మిక్సీకి వేసుకుంటున్నాను. నేను డైరెక్ట్ మిక్సీలోనే జీలకర్ర వేసుకున్నానండి, చూడండి వీడియోలు చూస్తే అర్థమవుతుంది. తర్వాత ఒక బగోన పెట్టుకొని ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి వేయించుకుంటున్నాను. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత అవి కూడా మిక్సీలోకే తీసుకున్నా. తర్వాత ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నాను. అందులో అదే ఆయిల్లో టమాటాలు వేయించుకోవాలండి. అందులో నేను చింతపండు వేసుకున్నాను డైరెక్ట్. పిల్లలు అటు ఇటు అంటే లేట్ అవుతుంది, ఆపటికే 10 అవుతుంది అని టమాటాలు వేసుకొని మంచిగా అవి ఫ్రై అయ్యేలోపు నేను మా బాబు బయటకు వెళ్ళాము. అదేంటంటే బయటకంటే మా దగ్గరే పల్లీలు పొట్టు తీయడానికి. దాంట్లోకి వచ్చి మమ్మీ మమ్మీ అని మా పిల్లలు ఎట్లా ఉంటుంది చూడండి, వీడియోలో కూడా మా బాబు పడ్డాడు అట్లా. తర్వాత అంతలోపు టమాటాలన్నీ మగ్గిపోయాయండి. టమాటాలు మగ్గిపోయిన తర్వాత మిక్సీకి వేసుకున్నాను. వెల్లిపాయలు కూడా పొట్టు తీసి పెట్టుకున్నా. ముందుగా పల్లీలు ఎల్లిపాయలు మిక్సీకి వేసుకొని ముందుగా మంచిగా అవి పట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి, తర్వాత టమాటా వేసుకోవాలి, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి. అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలానా అలానా అని మాత్రం కామెంట్ పెట్టకండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా దగ్గరనైతే మళ్ళీ చెప్తున్నాను, రోటీ లేదు, మిక్సీకి వేసుకున్న కొద్దిగా కచ్చపక్కగా పట్టుకుంటే బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసుకోండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ అసలు.
Please like, subscribe. ఏదైనా పిల్లలకే కదా. మా పాప ఈరోజు ఇంటికాడ ఉంది కాబట్టి మా బాబు కూడా కొద్దిగా తింటాడు. మర్చిపోయాను, వీడియో చూస్తే గుర్తుకొచ్చింది, ఉప్పు కూడా వేసుకోండి. ఓకేనా, బాయ్ అండి. ప్లీజ్ మరీ మరీ చెప్తున్నాను, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.